అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ 18th November Monday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ ఏ విధంగా ఉంది, మేజర్గా మన మార్కెట్స్ మీద ఎలాంటి ఇంపాక్ట్ ఉండే అవకాశం ఉంది చూద్దాం. సో ఏషియన్ మార్కెట్స్లో ఒక మిక్స్డ్ ట్రెండ్ మనం చూస్తున్నాం. నికాయ్ ఒక 0.5% మేర నష్టాలతో ట్రేడ్ అవుతుంటే హాంకాంగ్, షాంఘై రెండు ఒక 0.25% నుంచి 0.75% మేర లాభాలతో ట్రేడ్ అవుతున్నాయి. మెయిన్గా Asia markets mixed as investors await China LPR, Japan inflation data this week. అన్నిటికంటే ముఖ్యంగా యుఎస్ మార్కెట్స్లో లాస్ట్ ట్రేడింగ్ సెషన్ రోజున, అంటే మొన్న కూడా మనం మాట్లాడుకున్నాం, Nasdaq 2.2%, S&P 500 1.3, Dow Jones 0.75% మేర నష్టపోవడం మనం చూడవచ్చు. ఎందుకంటే ప్రీ ఎలక్షన్ ర్యాలీ తర్వాత పోస్ట్ రిజల్ట్స్ ఇంపాక్ట్ మనం మార్కెట్స్ మీద చాలా క్లియర్ కట్గా చూస్తున్నాము. అండ్ దీనికి తోడు యుక్రెయిన్ రష్యా మీద భారీ ఎత్తున దాడి చేయటం, సో మళ్ళీ ఒక వార్ లాంటి సినారియో ఏమన్నా వస్తుందా అన్న ఒక భయం అయితే ఉంది. ఎందుకంటే ముసలాయన వెళ్తూ వెళ్తూ పెద్ద ఆయన Joe Biden allows Ukraine to use US arms to strike deep inside Russia అన్నట్టుగా ఒక వార్త మనం చూస్తున్నాము. వెళ్తూ వెళ్తూ ఏదో ఒక తొంటరి పని చేసి వెళ్ళాలన్న ఉబలాటం ఆయనకు లాస్ట్లో కనిపించింది. సో దీంతో యుక్రెయిన్ యుఎస్ ఆర్మ్స్ని డీప్ ఇన్సైడ్ రష్యా కొట్టాలి వెళ్ళి అన్న దానికి ఆయన ఆదేశాలు జారీ చేయటం, ఆయన అనుమతి ఇవ్వటం, దీంతో యుక్రెయిన్ ముందే ఉత్సాహపడుతోంది. 1000 రోజులు ఇప్పటికే పూర్తి కూడా అయింది. దాదాపుగా యుక్రెయిన్ రష్యా మధ్య యుద్ధ వాతావరణం నెలకొని యుద్ధం నెలకొంటూ, సో దీంతో మళ్ళీ రష్యా ఏమైనా రిటాలియేటరీ చర్యలు ఏమైనా చేపట్టవచ్చా అన్న ఒక భయం కూడా మార్కెట్స్లో అయితే ఉంది. సో చూడాలి ఎలాంటి పరిణామాల తర్వాత జరుగుతాయి అని చెప్పి. ఆయిల్ అయితే ప్రస్తుతానికి $71 దగ్గర ట్రేడ్ అవుతుంది. గోల్డ్ $2,600 దగ్గర ట్రేడ్ కావడం చూస్తున్నాం. సో ప్రధానంగా ఇది ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న వార్తలు. మేజర్గా మనకి ఈ వారం అంత మార్కెట్స్ని షేకప్ చేసే వార్తలు అయితే ఏం లేవు. మెజారిటీ ఆఫ్ ట్రిగ్గర్ చేసే న్యూస్ ఏం లేవు. బట్ కొన్ని కొన్ని పాజిటివ్ పాయింట్స్, కొన్ని నెగిటివ్ పాయింట్స్ మనం మాట్లాడుకోవాలి. వరుసగా 34వ సెషన్లో కూడా ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ అమ్ముతున్నప్పటికీ నవంబర్ నెలలో వాళ్ళ అమ్మకాల ప్రక్రియ అనేది కొద్దిగా స్లో డౌన్ అవ్వడం మనకు ఒక పాజిటివ్ అంశంగా చూడాలి. మొన్న కూడా దాదాపు 1850 crores worth of స్టాక్స్ని వాళ్ళు సేల్ చేశారు. And domestic institutional investors 2500 crores దాదాపుగా వాళ్ళు కొనుగోళ్లు చేయడం మనం చూడవచ్చు. సో స్టిల్ ఇంకా మన దగ్గర అమ్యునిషన్ ఉంది. మొన్న కూడా మనం మాట్లాడుకున్నట్టు 1.5 లక్షల కోట్ల రూపాయల మేర నిధులు మన వాళ్ళు రెడీగా పెట్టుకున్నారు మార్కెట్స్లో ఏదైనా ఆపర్చునిటీ వచ్చినప్పుడు కొనుగోలు చేయడానికి. అయినప్పటికీ కూడా ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ కొద్దిగా స్లో డౌన్ అయితే అయ్యారు అమ్మకాల పాయింట్ ఆఫ్ వ్యూలో. బట్ స్టిల్ ఇంకా వాల్యుయేషన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలివేటెడ్గా ఉన్నాయి. అంటే when compared with other economies చూసుకున్నా, when compared with other మన దేశీయంగా కార్పొరేట్ ఎర్నింగ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే కార్పొరేట్ ఎర్నింగ్స్ వచ్చిన కార్పొరేట్ ఎర్నింగ్స్తో పోలిస్తే సో మార్కెట్స్ ఇంకా కొద్దిగా ఎలివేటెడ్గానే ఉన్నాయన్న ఒక భావన అయితే చేస్తున్నారు. So even mid and small caps కూడా కొద్దిగా ప్రీమియంతో ట్రేడ్ అవుతున్న ఈ తరుణంలో ఫెయిర్లీ వాల్యుయేషన్ కంటే అబౌవ్గానే మన వాల్యుయేషన్స్ ట్రేడ్ అవుతున్న తరుణంలో మేబీ కొద్దిగా కరెక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఆలోచన అయితే ఉంది. పీక్ నుంచి ఆల్మోస్ట్ ఒక 10% మేర కరెక్ట్ అవ్వడం అయితే మనం మార్కెట్స్లో ఇప్పటికే చూసి ఉన్నాము. సో మేబీ ప్రైస్ వైజ్ భారీ కరెక్షన్ ఇండెక్స్లో రాకపోయినా స్టాక్స్లో వచ్చే ఛాన్సెస్ చాలా పుష్కలంగా అయితే కనిపిస్తున్నాయి. అండ్ రిజల్ట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొన్ని రిజల్ట్స్ మనం చూద్దాం. గ్లెన్ ఫార్మా రెవెన్యూ 7% మేర పెరిగింది. నెట్ ప్రాఫిట్ నష్టాల నుంచి 354 కోట్ల రూపాయల లాభాలని కంపెనీ అనౌన్స్ చేసింది, in line with street expectations. Grasim మొన్న కూడా మనం మాట్లాడుకున్నాం, రెవెన్యూ 11% మేర పెరగగా నెట్ ప్రాఫిట్ దాదాపు 45% మేర క్షీణించింది. హీరో మోటార్ కార్ప్ రెవెన్యూ 11% మేర పెరిగింది, నెట్ ప్రాఫిట్లో 15% మేర జంప్. ముతూట్ ఫినాన్స్ ఆదాయం 36% మేర పెరగగా నెట్ ప్రాఫిట్ దాదాపు 20% మేర పెరిగింది. హొనాసా రెవెన్యూ 7% మేర క్షీణించింది, లాస్ 19 కోట్ల రూపాయల నికర నష్టాన్ని కంపెనీ అనౌన్స్ చేసింది. లెమన్ ట్రీ రెవెన్యూ 24% మేర పెరగగా నెట్ ప్రాఫిట్ 35% మేర పెరిగింది. డెలివరీ రెవెన్యూ చాలా ఫ్లాట్గా ఉంది, నెట్ ప్రాఫిట్ మాత్రం 82% మేర క్షీణించింది. సో ఇలా చాలా స్టాక్స్ ఉన్నాయి. స్పెసిఫిక్గా చూస్తే రిలయన్స్ పవర్కి మొన్న ఏదైతే SECI నుంచి నోటీస్ అందుతుంది అనుకున్నామో ఆ షోకాజ్ నోటీస్ SECI నుంచి వీళ్ళకి అందింది. ఫేక్ బ్యాంక్ గ్యారంటీలను పెట్టి వీళ్ళు దీనికోసం అప్లై చేసుకున్నారు అని చెప్పి. And Reliance Industries the company and Disney completed transaction to form a joint venture for entertainments brands in India. అదొకటి. గెయిల్ 10 సంవత్సరాల కాంట్రాక్ట్ సైన్ చేసింది అడ్నాక్ గ్యాస్తో, దాదాపుగా 0.52 MMTPA LNG సరఫరా కోసం. Prestige Estates 22,135 square metres ల్యాండ్ని ముంబైలో కొనుగోలు చేశారు 292 క్రోర్స్కి డెవలప్మెంట్ కోసం, రెసిడెన్షియల్ ఏరియా డెవలప్మెంట్ కోసం. ఎక్స్ప్లియో సొల్యూషన్స్ అన్న కంపెనీ కొత్త సబ్సిడరీ కంపెనీని సౌదీ అరేబియాలో ఏర్పాటు చేయడానికి బోర్డు ఆమోదం తెలిపింది. ఓకే, సో ఇవి మేజర్గా వార్తలు స్పెసిఫిక్ స్టాక్స్ పరంగా. అదాని గ్రీన్ దాదాపు $2 బిలియన్ వరకు సమీకరించాలని చెప్పి చూస్తోంది. ఓకే, ఓలా ఎలక్ట్రిక్కి the Central Consumer Protection Authority order చేసింది ఏంటంటే రైడ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ట్రావెల్ బిల్ కానీ లేదా ఇన్వాయిస్ కానీ కస్టమర్లకు ఇవ్వాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. సో ఇవన్నీ ఎకనామిక్ టైమ్స్లో పక్కన పెడితే ED shifts focus to Amazon and Flipkart ties with sellers. Okay, so smart phone PLI, smart ఫోన్లకి ఏదైతే ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్స్ ఇచ్చారో దానివల్ల మనకి మేజర్ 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 బెనిఫిట్ అయితే వచ్చింది. దాదాపు ఇండస్ట్రీకి 1,00,000 కోట్ల రూపాయల మేర ఎక్స్చెక్కర్కి మనం సేవ్ చేసినట్టు అయింది. దాదాపు 12.5 లక్షల కోట్ల రూపాయల మేర గత 4 సంవత్సరాల కాలంలో మనం స్మార్ట్ ఫోన్స్ని తయారు చేసాం. దీనివల్ల విదేశాల నుంచి దిగుమతి చేసుకునేది మనకు బాగా తగ్గింది. అండ్ ఫారెక్స్ కూడా మనకు బాగా తగ్గి ఉంటుంది. సో చాలా బెనిఫిట్ అయితే అయింది. కాకపోతే మనం ఇచ్చింది 6,000 కోట్ల రూపాయల బెనిఫిట్స్ సాప్స్ మాత్రమే, ప్రోత్సాహకాలు మాత్రమే ఇస్తే దీనివల్ల ఖజానాకి దాదాపు 1,00,000 కోట్ల రూపాయల వరకు సేవ్ అవ్వడం అనేది ఒక మేజర్ న్యూస్గా ఇక్కడ చెప్పుకోవచ్చు. సో ఓకే, ఇవన్నీ పక్కన పెట్టి మార్కెట్స్ గురించి చూద్దాం. సో యాజ్ ఆఫ్ now టెక్నికల్గా చూస్తే benchmark 200 day moving average దగ్గర ట్రేడ్ అవుతుంది as of now. Key support, but ఓవరాల్గా ట్రెండ్ అయితే వీక్గా ఉంది. ఏదన్నా ఆపర్చునిటీ వచ్చి మార్కెట్స్ పెరిగితే బై ఆన్ డిప్స్ కాకుండా సెల్ ఆన్ ర్యాలీస్ అన్న సూత్రాన్నే ఇక్కడ అప్లై చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఇంకా ఒక మేజర్ పాజిటివ్ ట్రిగ్గర్స్ ఏవి మార్కెట్స్కి లేవు కాబట్టి బెటర్ అగ్రెసివ్ పొజిషన్స్ తీసుకోకపోవడమే మంచిది అనేది షేర్ ఖాన్ చెప్తున్నమాట. యాజ్ ఆఫ్ now అంటే నేను ఆర్పీ గారి వీడియో కూడా మీరు చూసే ఉంటారు. సో ఆర్పీ గారి వీడియోస్ రెగ్యులర్గా ఫాలో కండి, రాజేంద్ర ప్రసాద్ గారివి. So daily index key levels చెప్తూ ఉంటారు. అలాగే 1 or 2 stocks breakout లాంటిది కానీ బ్రేక్ డౌన్ లాంటిది కానీ సినారియో అవకాశం ఉన్న స్టాక్స్ చెప్తూ ఉంటారు. చాలా బెనిఫిట్ ఉంటుంది. మెజారిటీ ఆఫ్ the వాళ్ళు ట్రేడర్స్ బెనిఫిట్ పొందుతున్నారు దాని నుంచి. ఆప్షన్స్ డేటా చూస్తేనేమో highest built up on the put side 23,000 strike price దగ్గర బాగా పుట్స్ బిల్డ్ అవుతున్నాయి అనేది ఒక ఇది. 23,500 బ్రీచ్ అవుతే 23,000 లెవెల్స్ వరకు నిఫ్టీ వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయన్నది. యాజ్ ఆఫ్ now అయితే ఏదైనా మార్కెట్స్ భారీగా పడుతున్న టైంలో ఐటీని డిఫెన్సివ్గా మనం భావిస్తాం కాబట్టి IT hideout ప్లేస్గా ఉండవచ్చు ఇండెక్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో అని చెప్పి, హోటల్ స్టాక్స్ కొద్దిగా ఈ వెడ్డింగ్ సీజన్తో బెనిఫిట్ పొందవచ్చు అనేది షేర్ ఖాన్ చెప్తున్నమాట. ఇండియన్ హోటల్స్ని 741 దగ్గర బై చేసి 719 స్టాప్ లాస్ పెట్టుకుంటే 775 వరకు టార్గెట్ ప్రైస్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు అని చెప్పి చెప్తున్నారు. అలాగే సఫారీ ఇండస్ట్రీస్ గురించి, ఇండస్ ఇండ్ బ్యాంక్ గురించి అండ్ గ్రీవ్స్ కాటన్ గురించి కూడా, గ్రీవ్స్ కన్జ్యూమర్ గురించి కూడా ఇక్కడ కొన్ని ఐడియాస్ ఇచ్చారు. సో కొద్దిగా పాస్ చేసుకొని మీరు చదువుకోవచ్చు. వీటితో పాటు నిఫ్టీ పిఎస్సి ఫినాన్షియల్ సర్వీసెస్ కొద్దిగా రెసిలియన్స్ కనిపిస్తున్నాయి. రియాలిటీ, ఫార్మా, ఆటో ఇక్కడి నుంచి కొద్దిగా బలహీనపడవచ్చు అనేది ట్రేడబుల్ సెక్యూరిటీస్ చెప్తున్నమాట. వాళ్ళ అంచనా ప్రకారం ఇక్కడ స్టాక్స్ ఇచ్చారు. వీటిని కూడా ఒకసారి మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. FPIs reduce pace of selling in Indian equities in 2 weeks of November. Already మనం దీని గురించి మాట్లాడుకున్నాము, కొద్దిగా పేజ్ అయితే తగ్గింది. అండ్ డెరివేటివ్స్ ఆన్ ఐస్, ఇక్కడ డెరివేటివ్స్ మార్కెట్ ఎందుకంటే బుధవారం నుంచి మనకి ఎక్స్చేంజీలు రీటైల్ ఇన్వెస్టర్స్ నష్టపోకుండా ఉండేందుకు తీసుకున్న చర్యల్లో భాగంగా లాట్ సైజులను పెంచడం, 5 లక్షల నుంచి 15 లక్షలకి లాట్ సైజులను పెంచడం లాంటివి. అండ్ అలాగే ఎక్స్పైరీ, వీక్లీ ఎక్స్పైరీ కూడా ఒకే ఒక్కదానికి పరిమితం చేయడంతో వారానికి మేబీ ఎఫ్ఎండోలో ఈసారి గట్టి ఇంపాక్ట్ అయితే ఉంటుందన్నది బలమైన మాట. దాని ఇంపాక్ట్ ఓవరాల్గా trading వాల్యూమ్స్ కూడా ఉండవచ్చు అనేది కూడా ఒక బలంగా బ్రోకింగ్ కమ్యూనిటీ కూడా మనకి భావిస్తుంది. అది కూడా కొద్దిగా మార్కెట్స్ మీద ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉంది. అలాగే flat lining in the mist, markets stuck as clarity evaporates. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు, so Nifty decent and fairly valuations ఉన్న ఈ తరుణంలో మేబీ కొద్దిగా మార్కెట్స్ ఇక్కడ నుంచి భారీ ఎత్తున పైకి వెళ్ళాలి అంటే ఒక గట్టి ట్రిగ్గర్ ఏదైనా కావాలి మనకి. ఆ గట్టి ట్రిగ్గర్ రానంత వరకు మార్కెట్స్ ఇలాగే ఉండే అవకాశం ఉంది. అండ్ ఎన్టీపీసీ గ్రీన్ ఏదైతే ఐపీఓ వస్తుందో, అలాగే మనకి జింకా లాజిస్టిక్స్ లిస్ట్ అవుతున్న ఈ కంపెనీ, వీటికి గ్రే మార్కెట్లో జీరో, దాదాపుగా ప్రీమియం జీరో అయిపోయింది. సో అందువల్ల మేబీ విపరీతంగా ఐపీఓలో అప్లై చేసుకున్నప్పటికీ కూడా ఎన్టీపీసీ గ్రీన్ లాంటి వాటికి అత్యద్భుతాలు జరిగే అవకాశాలు లేవు అనేది ఇండస్ట్రీలో వినిపిస్తున్న మాట. అలాగే stock price bottoms look elusive even with the decline in risk appetite. So ఇక్కడ ఏడిఆర్స్ చూసుకుంటే, అంటే అడ్వాన్స్ డిక్లైన్ రేషియో చూసుకుంటే దాదాపు 32%గా ఉంది నవంబర్లో అండ్ ఆగస్ట్లో 51% మేర ఉంది. మేజర్గా వీళ్ళు చెప్తున్న మాట, ఎన్ఎస్సి మిడ్ క్యాప్ 100 ఇప్పటికీ నిఫ్టీ 50 ప్రీమియంతో పోలిస్తే 30% అధికంగా ప్రీమియంతో ట్రేడ్ అవుతుంది. మల్టీ ఇయర్ హై దగ్గర ట్రేడ్ అవుతుంది కాబట్టి, so maybe mid and small క్యాప్స్లో ఇంకా కొద్దిగా కరెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉంది అనేది కూడా నువామా చెప్తున్న మాట. అలాగే investors in theme. So themes select చేసుకునేటప్పుడు అండ్ థిమాటిక్ ఫండ్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు మనం వెరీ నేరో మోడ్లో వెళ్తే కూడా చాలా ప్రమాదం అవుతుంది. సో డిఫెన్స్ ఒకటి, ఎస్పెషల్లీ టూరిజం ఒకటి, ఇలా మరీ నేరో డౌన్ అవుతూ. అండ్ ఇంకొకటి మనం గమనించాల్సింది, ఏయుఎం ఇంత ఇంత చిన్న ఏయుఎమ్స్ ఉంటే వాళ్ళ దగ్గర ఏదైనా మార్కెట్ కరెక్షన్ వచ్చినప్పుడు, ఫాల్ వచ్చినప్పుడు మళ్ళీ కొనేందుకు కూడా స్కోప్ ఉండదు. ఈవెన్ 20 క్రోర్స్ ఏయుఎంతో కంపెనీ ఏం చేయగలదు? సో దాదాపుగా ఎన్ఎఫ్ఓ నుంచి 12% మేర పతనం అయిపోయింది. సో ఇక్కడ చూస్తే 11% నుంచి 21% దాకా నష్టాలే థిమాటిక్ ఫండ్స్లో. సో థిమాటిక్ ఫండ్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు కూడా బ్రాడర్ థీమ్స్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. Like banking and financial services కానీ, ఫార్మా కానీ, ఇలాంటివి సెలెక్ట్ చేసుకోవడం వల్ల, అండ్ ఏయుఎమ్స్ కూడా బాగా పెద్దగా ఉండాలి. అసెట్స్ అండర్ మేనేజ్మెంట్ కూడా చాలా పెద్దగా ఉంటే తప్ప ఇలాంటి థిమాటిక్ ఫండ్స్లో మనం డబ్బులు పెడుతున్నప్పుడు ఇబ్బంది పడకుండా ఉంటాం. సో అందువల్ల మ్యూచువల్ ఫండ్స్లో అన్ని మ్యూచువల్ ఫండ్స్ లాభాలు వస్తాయి, ప్రతి ఒక్క మ్యూచువల్ ఫండ్ ప్రయోజనం ఇస్తా అన్న ఆలోచన నుంచి బయటికి రండి, ఈ డేటా చూసుకునైనా సరే. Stock market set to plateau after euphoria of the last 4 years. So మనకి జెరోదా చీఫ్ చెప్తున్నారు. సో కొత్త ఐపీఓస్ రావడం వల్ల రిటైల్ ఇన్వెస్టర్స్ కొద్దిగా మార్కెట్స్లోకి వస్తున్నప్పటికీ, సో మార్కెట్స్ గత 4 సంవత్సరాల పాటు మంచి లాభాలను ఇచ్చిన తర్వాత ప్లాటూ ఇక కిందికి దిగుతోంది. ఇక్కడ స్థిరపడే అవకాశం ఉంది. ఇక్కడి నుంచి అద్భుతాలు జరిగే అవకాశాలు లేవు. దాదాపుగా 20 to 30% hit తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలి బ్రోకింగ్ కంపెనీస్ అన్నీ కూడా అన్నట్టుగా ఆయన చేసిన వ్యాఖ్యలు ఓవరాల్గా ఈ స్టోరీ సారాంశం బట్టి చూస్తే మనకు అర్థం చేసుకోవాలి. అదాని గ్రీన్ $2 బిలియన్ వరకు నిధులు సమీకరించబోతుంది ఇంటర్నేషనల్ బాండ్స్ అండ్ లోన్స్ ద్వారా. అలాగే India successfully test long range hypersonic missile. దాదాపు 1500 కిలోమీటర్ల దూరంలో ఏదన్నా లక్ష్యాన్ని కూడా ఛేదించే దమ్మున్న పూర్తి స్థాయి సక్సెస్ఫుల్ లాంగ్ రేంజ్ హైపర్సోనిక్ మిజైల్ని మనం లాంచ్ చేశాము. సో చైనా, రష్యా, యుఎస్ లాంటి ప్రధానమైన దేశాల జాబితాలో మనం చేరాము. సో శత్రు దుర్భేద్యంగా మన దేశాన్ని మనం కాపాడుకుంటున్నాం అనడంలో ఎలాంటి సందేహం లేదు. విజయవాడలో డిసెంబర్ 1వ తారీఖున మాస్టర్ క్లాస్ జరగబోతుంది. ఇప్పుడున్న మార్కెట్ కండిషన్స్కి తగ్గట్టు మన వ్యూహాలను ఎలా సిద్ధం చేసుకోవాలన్న అంశాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. మీరు పెట్టేది టైం మాత్రమే. మేము పదే పదే చెప్తున్నట్టు మీరు పెట్టేది డబ్బులు కాదు. మీరు పెట్టే ఆ 3000 రూపాయలు అనేది పెద్ద ఫీజు కాదు. కాకపోతే మీరు ఆ రోజు ఎక్కడి నుంచో రావాలి, ఆ రోజును మీరు ప్లాన్ చేసుకుని రావడం అనే టైమే మీరు పెట్టే investment. కాబట్టి ఆ టైం పెట్టండి. ఇయర్ అంతా కూడా మీరు ప్లాన్ చేసుకునేందుకు మీకు స్కోప్ దొరుకుతుంది. సో అలా ప్లాన్ చేసుకుంటే మార్కెట్లో భారీ ఎత్తున లాభాలు వస్తాయని నేను చెప్పం, కానీ భారీ ఎత్తున డబ్బులు పోగొట్టుకోకుండా ఉండేందుకు మాత్రం ఖచ్చితంగా మీకు ఒక రూట్ దొరుకుతుంది. ఎలాంటి ప్లాన్ మీరు చేసుకోవాలి ఇయర్ అంతా కూడా అన్న ఒక క్లారిటీ మీకు దొరుకుతుంది. కాబట్టి ఇన్వెస్ట్ చేయండి, టైం ఇన్వెస్ట్ చేయండి. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో సో ల్యాప్టాప్ ఇంపోర్ట్స్ మీద కొద్దిగా ఆంక్షలు విధించాలి అని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది అన్నట్టుగా కూడా ఒక వార్త. అలాగే రూపాయి 84 రూపాయల 50 పైసల కనిష్ట స్థాయికి దిగి రావచ్చు అన్నది కూడా ఒక అంచనాగా ఉంది. ఇక్కడ no bandaid for consumption stocks. నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం, మొన్న కూడా. సో ఎఫ్ఎంసీజీ స్టాక్స్ అన్నీ కూడా కిందికి దిగి వస్తున్నాయి. కన్జ్యూమర్ రిలేటెడ్ స్టాక్స్ అన్నీ కూడా కిందికి దిగి వస్తున్నాయి. ఇన్ఫ్లేషన్ ఆన్ స్ట్రీట్లో ఉంది. పానీపూరి బండి వాడితో మాట్లాడినా, ఒక దోశల షాప్ వాడితో మాట్లాడినా కూడా, టిఫిన్ షాప్ వాడితో మాట్లాడినా కూడా, సార్ సేల్స్ బాగా లో ఉంది, సో కార్తీక మాసం ఏమో అని ఒకసారి, లేదు ఏదైనా రీజన్ ఉందేమో అన్న ఒక ఫీల్లో వాళ్ళు ఉన్నారు. బట్ ఇన్ఫ్లేషన్ పించింగ్ అయితే మార్కెట్స్లో గట్టిగానే కనిపిస్తుంది. సో మనం కూడా దానికి తగ్గట్టు, మార్కెట్ కండిషన్స్ని తగ్గట్టు మనం కూడా ఎప్పటికప్పుడు వాటిని అంచనా వేసుకుంటూ మన investment నిర్ణయాలను మార్చుకోవాలి. గ్రౌండ్లో ఏం జరుగుతుందో తెలుసుకున్నంత వరకు, సిస్టమ్ ముందు కూర్చొని మనం డేటా చూస్తున్నంత వరకు, గ్రౌండ్లో ఏం జరుగుతుందో నిజంగా మనకు ఒక అవగాహన లేనంత వరకు మన మార్కెట్స్ని డబ్బులు సంపాదించడం కష్టమవుతుంది. సో అదానీ, టాటా కూడా కూలింగ్ సొల్యూషన్స్లోకి ఎంటర్ కాబోతున్నారు. సో బ్లూ స్టార్ లాంటి వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది కావచ్చేమో రాబోయే రోజులు, అంటే వెరీ సుదీర్ఘకాలంలో అన్నట్టుగా కూడా మేజర్గా క్యాపెక్స్ కూడా వీళ్ళే పెట్టి ఆ కూలింగ్ సిస్టమ్స్ని కంపెనీస్లో పెట్టడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి అన్నట్టుగా కూడా ఒక ప్రధానమైన వార్త ఇక్కడ చూడవచ్చు. సో ఇవి మేజర్గా. Thank you so much.